Hi guys, welcome to our channel. ఈరోజు చిన్నపిల్లలకి ఉగ్గు ఎలా చేయాలో చూద్దామా? ప్యాన్లో కొంచెం కందిపప్పు, పెసరపప్పు, బియ్యం మంచిగా వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు అలానే వేయించుతూ ఉండాలి. మంచి అరోమా వచ్చుద్ది. అప్పుడు అవి వేగినట్టు. జీడిపప్పు, బాదం పప్పు, పంప్కిన్ సీడ్స్, జీలకర్ర అన్నీ యాడ్ చేసి కలుపుతూ ఉండండి. పీనట్స్ కూడా యాడ్ చేయొచ్చు. సాల్ట్ వేసి బాగా మిక్సీ పట్టండి. బాగా మెత్తగా పట్టండి. అంతే, ఉగ్గు పౌడర్ రెడీ అయినట్టే. ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా మరి? ఒక స్పూన్కి 2 గ్లాసుల వాటర్ పోసి బాగా కలపాలి. ఉండలు లేకుండా ఉండాలి. అది చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఉప్పు వేసుకున్నాం కాబట్టి మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. దానిపైన కొంచెం నెయ్యి వేసుకుంటే ఉగ్గు రెడీ అయినట్టే. Thanks for watching. Please subscribe.